Hi friends, welcome back to our channel. నేను మీ చైతన్యాని. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. నేనైతే మాత్రం ఈరోజు ఏం కర్రీ వండాలో మాత్రం నాకు అర్థం కాలేదు. కాకపోతే ఇంకా ఏదన్నా స్పైసీగా అన్నా తిందాం అనిపించింది. అదేకాక మా బాబు ఏదన్నా పచ్చడి చేయమన్నాడు, అందుకని చెప్పేసి నేను టమాటా చట్నీ అయితే చేద్దామని రెడీ చేస్తున్నాను. అదే టమాటాలను పచ్చిమిర్చి చింతపండు వేసి మాత్రం ఉడకబెడుతున్నాను అన్నమాట. మగ్గిందాక వేయించుదాము. అంతలోకి ఈలోపు మనం వెల్లుల్లిపాయలు అవి చిన్నుల్లిపాయలు అవి పొట్టు తీసి మనం కొంచెం పక్కన పెట్టుకున్నాము. జీలకర్రను చిన్నుల్లిపాయలు దానికి సరిపడా తీసుకున్నాము. ఇవైతే చూడండి ఎలా మగ్గినాయో. ఇవైతే మాత్రం పల్లీలు, వేయించిన పల్లీలు, జీలకర్ర, చిన్నుల్లిపాయలు, కొత్తిమీర, కల్లుప్పు అనమాట. మనకి సరిపడా తీసుకున్నాము. ఇప్పుడైతే మాత్రం రోల్ అయితే మాత్రం క్లీన్ చేసేసుకొని శుభ్రంగా ఉంచుకున్నాను. దాంట్లో మాత్రం నేను ముందులో ముందెత్తుగానే తర్వాత అయినా దంచుతారు మధ్యలో, నేనైతే మాత్రం ముందుగానే దంచుతున్నాను అనమాట. ఇవి జీలకర్రను చిన్నులపాయలు వేసేసి బాగా కొంచెం నలిగిన దాకా దంచుకున్నాము. దీన్ని కొంచెం నలిగిన దాకా దంచేసేసుకున్నాం. సో ఫ్రెండ్స్, కాకపోతే ఏంటంటే నేను రే నేను తీసుకోవటం కాబట్టి కొంచెం ఇబ్బంది అవుతుంది. కొంచెం అలాగే స్టాండ్కి పెట్టుకుని చేసుకుంటున్నాను అనమాట. తీసేవాళ్ళు ఉంటే కొంచెం ఇంకా క్లారిటీ ఏమన్నా బాగా వచ్చిద్దేమో కానీ అనుకుంటున్నాను. కాకపోతే ఏంటంటే నాకు కొంచెం తెలిసినయే చేస్తున్నాను. ఏమన్నా తప్పులు ఉంటే ఏమన్నా ఏమన్నా చెప్పండి మీరే కామెంట్ రూపంలో చెబితే మాత్రం నేను అవే కొంచెం చేయడానికి మ్యాక్సిమం ట్రై చేస్తాను. ఇలా దాంట్లో మాత్రం మళ్ళీ టమాటాలు అవన్నీ చేసి మెత్తగా నూరేసేసి ముందుగానే తీసేసుకున్నది పొడి మాత్రం దాంట్లో వేసేసుకుని మళ్ళీ మొత్తం రుబ్బుకుందాము. బాగా మెత్తగా దంచుకుని చక్కగా ఇలా ఇలా తిప్పితే మాత్రం బాగా మెత్తగా అయిపోద్ది కదా, బాగుంది టేస్ట్. రోట్లో పచ్చట్లు అంటేనే సూపర్ కదా, బాగుంటాయి. రోటి పచ్చళ్ళు అంటేనే సూపర్ టేస్ట్ వస్తాయి. కొంచెం గెంటితో తిప్పుకుంటా అలా నలిపితే భలే ఉండిద్ది. ఉప్పు కొంచెం మధ్యలో టేస్ట్ అది ఉప్పు చూసుకుని మనకు సరిపడపోతే కొంచెం వేసుకుంటే సరిపోయిద్ది. కొంచెం టేస్ట్ చూసుకుంటూ ఉండి దాన్ని మాత్రం ఇంక బాగా నలగొట్టేసేసుకుని తిప్పుతాం. మళ్ళీ ఇంకోసారి దాంట్లో కొద్ది కొత్తిమీర వేసుకుందాము.
కొంచెం మాత్రం జలుబు చేసినట్టున్నాను, అందుకే వాయిస్ కొంచెం ఇదిగా ఉంది, ఏమనుకోబాకండి. ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ నాకు ఎంతో హెల్పింగ్గా ఉండిద్ది అనమాట. మొత్తం ఒక గిన్నెలోకి తీసేసుకున్నాం. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. దీంట్లో మాత్రం ఆమ్లెట్ మనం మిక్స్ చేసేసుకుని చక్కగా ఆమ్లెట్ వేసేసుకున్నాము. సూపర్గా ఉండేది కదా ఆమ్లెట్, ఆ చట్నీలో కాంబినేషన్ బాగుండిద్ది. మా అబ్బాయి అయితే మాత్రం ఆమ్లెట్ వేయాల్సింది అని కూర్చున్నాడు అనమాట. అయినా కానీ ఆమ్లెట్ వేస్తే దాంట్లో చట్నీలోకి సూపర్ టేస్ట్గా ఉండిద్ది. వావ్, మీకు నోరు ఊరిపోతుందా? ఆమ్లెట్ అంటే ఎంతమందికి ఇష్టం?
బావా చెప్పు, నేను ఆలోచిస్తున్నా.
వాళ్ళకి అన్నం పెట్టవే నువ్వు పోయి.